Hi friends, good evening. నేను ఈరోజు egg bejji ఇంకా ఓమాకు bajilu చేయబోతున్నాను. దానికోసం ఎగ్స్ని ఫస్ట్గా ఉడకబెట్టి ఇలా స్కిన్ తీసి రెడీగా పెట్టుకున్నాను. వామాకు మా బుజ్జి గార్డెన్లో ఉంది, తెచ్చుకుందాం పదండి. ఈ కట్టర్తో కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఆకుల్ని సపరేట్ చేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఇలా ఆకుల్ని కట్ చేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండిని కలుపుకుందాం. శనగపిండిని ఒక 200 గ్రామ్ తీసుకున్నాను. అందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్కి కొంచెం తక్కువ కారం, కొంచెం పసుపు, కొంచెం ఈటింగ్ సోడాని అయితే తీసుకున్నాను. వీటిని ఇందులో వేసి కలుపుకుందాం. ఉప్పు కలుపుకున్న తర్వాత తగ్గితే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి. ఎగ్ బజ్జీకి ఓమ ఫ్లేవర్ అంత బాగుందో, అందుకే నేను ఓమ వేయట్లేను. ఇంకా ఓమ బజ్జీలే వేస్తున్నాం కాబట్టి ఓమకు కూడా ఓమ అవసరం లేదు, ఓమాకులోనే ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకోవాలి జారుగా. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఎగ్స్ని మధ్యలో నుండి సగానికి కట్ చేసుకుందాం. ఇలా నీట్గా మధ్యలో నుంచి కట్ చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా కాగింది. ఇక బజ్జీలు వేసుకుందాం. ఇలా ఎగ్ని బ్యాటర్లో డిప్ చేసుకొని ఇలా జాగ్రత్తగా ఆయిల్లో వేసేసుకోవడమే. ఇలా నీట్గా స్టవ్ మీద ఏమాత్రం పడకుండా వేసుకోవాలి. వన్ సైడ్ కాలిన తర్వాత సెకండ్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. ఎగ్ బజ్జీలు అయినాయి. ఇప్పుడు వామాకు బజ్జీలు వేసుకుందాం. ఆకుని ఇలా తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసి, ఈ తొడమ ఉంటుంది కదా, ఈ తొడమను పట్టుకొని ఇలా పిండిలో వేయటమే, సారీ ఆయిల్లో వేయడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా మంచిగా క్రిస్పీగా కాల్చుకొని ఆయిల్లో నుండి తీసేసుకోవాలి. రెడీ egg bajji and vamakubajji. చూసారా ఫ్రెండ్, లీఫ్ చక్కగా లీవ్స్ మొత్తం షేప్ చాలా బాగా వచ్చింది కదా. కానీ ఈ వామాకు త్రోట్ ఇన్ఫెక్షన్స్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. మీకు అవైలబుల్గా ఉంటే వామాకును కాస్త ఉప్పు వేసుకొని కూడా అలా కచ్చపచ్చగా నమిలి మింగేయచ్చు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి.
Okay, thank you. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వ్యూస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేరు. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.